హలో అండి, లాస్ట్ వీడియోలో కట్ వర్క్ మోడల్ పెట్టా కదండి, ఆ కస్టమర్ అండి ఈ లంగా జాకెట్ కూడా వాళ్ళ చిన్న పాపదండి. పెద్ద పాపతో ఒక లంగా జాకెట్, చిన్న పాపతో ఒక లంగా జాకెట్ అయితే ఇచ్చేశారు. మనమైతే చిన్న పాప లంగా జాకెట్ అయితే పూర్తయిపోయింది. ఫైనల్గా లుక్ ఎలా ఉందో మీరు కూడా చూడండి. నేనైతే మాత్రం బ్లౌజ్ అయితే హాఫ్ పట్ అయితే తీసేసుకుని అయితే మగ్గం వర్క్ అయితే చేపించేసానండి. ఫ్రంట్ వచ్చేసి సన్న డిజైన్ అయితే వేసాను. ఫ్రంట్ వచ్చేసి పికాక్ బంచెస్ అయితే వేసానండి. నేను హ్యాండ్స్కి వచ్చేసి బుట్ట హ్యాండ్స్ పెట్టాను. లంగాల క్లాత్ వచ్చేసి 1 ఇంచ్ బార్డర్ పట్టి అయితే పెట్టేశాను. వీళ్ళకి వచ్చి కొంచెం డిఫరెంట్గా కావాలన్నారు, మ్యారేజ్ వైబ్స్ కావాలన్నారు. ఇక అందుకని చెప్పేసి నేనైతే ఇలా ట్రెడిషనల్గా అయితే రెడీ చేసేసానండి. కింద వచ్చేసి కొంచెం మోడల్గా కావాలన్నారని చెప్పేసి 5 ఇంచ్ ప్రిల్లింగ్ ఉంటుంది కదండి, ప్రిల్లింగ్ అయితే పెట్టేశాను. ప్రిల్లింగ్ కూడా చాలా ఐరన్ చేసి నీట్గా పెట్టేప్పటికైతే టైం అయితే చాలా అంటే చాలా టైం తీసుకుందండి. ఇలా ఈ బ్లౌజ్ అయితే మనకి ఫైనల్గా లుక్ అయితే ఇలా వచ్చింది. బుట్ట హ్యాండ్స్ కూడా చాలా క్యూట్గా ఉన్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఎలా ఉందో లేదో నాకు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ సైడ్ కూడా ఇలా లంగా జాకెట్ అయితే స్టిచ్చింగ్ చేస్తే ఎంత ఛార్జ్ తీసుకుంటారో, ఈ వర్క్కి అయితే ఎంత ఛార్జ్ తీసుకుంటారో లేదో కూడా కామెంట్ చేయండి అండి. ఫైనల్గా లుక్ చూసారా ఎంత నీట్గా ఉందనుకున్నారు. అసలు లంగా వచ్చేసండి నేను బాడీ ఫ్రాక్ అయితే స్టిచ్చింగ్ చేశాను. ఎందుకంటే 7-8 ఇయర్స్ ఉండి అండి పాపకు వచ్చేసి 8 ఇయర్స్ పాపకు బాడీ ఫ్రాక్ లేకపోతే లంగా అనేది ఉంచుకోలేరు కాబట్టి నేనైతే బాడీ ఫ్రాక్ అయితే రెడీ చేసేసాను. అలాగే ఐరన్ కూడా చేసామండి. నాకైతే ఫినిషింగ్ అసలు చాలా బాగా అనిపించింది. అసలు ఎంత క్యూట్గా ఉందంటే ఆ పాపకు వేసుకున్నా కూడా నేనైతే వీడియో అయితే తీసానండి. తర్వాత అయితే పెడతాను చూడండి. కాకపోతే నేను బాడీకి వచ్చేసి మళ్ళీ అండి ఇంకొకటి ఏమిటంటే చాలామంది బాడీకి వచ్చి లైనింగ్ ఒక పొర మీద వేస్తారు. నేనైతే డబల్ లైనింగ్ అయితే వేస్తానండి. ఎందుకంటే డబల్ లైనింగ్ వేయడం వల్ల పట్టు క్లాత్ స్టిఫ్నెస్గా ఉంటుంది. మనకి ఎన్ని వాష్లు అయినా కానీ బ్లౌజ్ క్లాత్ అనేది మనకి ఇది అవ్వకుండా ఉంటుంది కాబట్టి నేనైతే డబుల్ ఫోల్డింగ్ అయితే వేసాను. అలాగే అండి బోర్డర్ చూసారా, బోర్డర్ కింద అయితే నేను లోపల ఫిల్ట్ అయితే వేసానండి. 9 ఇంచెస్ ఫిల్ట్ అయితే వేసాను. ఎందుకంటే పాప ఎదుగుతుంది కాబట్టి ఎప్పటికైనా యూజ్ అవుతుందని. ఫైనల్గా లుక్ చూసారా పాపకి ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి. వాళ్ళ మదర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. చాలా దగ్గర కుట్టించారంట, ఫిట్గా రాలేదన్నారు.
చాలా సెట్ చేసామండి, అసలు మామూలు సెట్టింగ్ కాదు అసలు ఇది.
అవుట్ఫిట్ వచ్చేసి చాలా బాగుంది మేడం అని చాలా thanks చెప్పారు.
hi చెప్పు, హాయ్ చెప్పు.
నాకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి.